చూడండి, ఇప్పుడు మనము కుంకుళ్ళమ్మ వారి ఆలయానికి వెళ్తున్నాము. ఇది ద్వారకా తిరుమల నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయమే. ప్లస్ ఇది ఇక్కడ కూడా రెండు మూర్తులు ఉంటాయి అమ్మవారి. నడవండి, దర్శనం చేసుకుందాము. ఇదేనండి కుంకుళ్ళమ్మ అమ్మవారి ఆలయము. జయబోలో గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే ఇదేనండి కుంకుళ్ళమ్మ వారి అమ్మ దేవాలయము. అయితే ఇది ఇక్కడ కూడా మనకు రెండు అమ్మవార్లు ఉంటారు అన్నమాట. ఇది ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి లెక్క. అయితే ఇది ద్వారకా తిరుమల వెంకటేశ్వర ఆలయం నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఏలూరు నుంచి ముప్పై ఎనిమిది కిలో ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇక్కడికి రావాలంటే అది మనం భీమడోలు వరకు ట్రైన్లో వచ్చి ఆ నుంచి బస్సులో రావచ్చు ఇక్కడికి, లేదంటే డైరెక్ట్ కార్లో కూడా రావచ్చు. విజయవాడ నుంచి మనకు ఇది వంద కిలోమీటర్ దాకా వస్తుంది అనమాట. నడవండి, చూపిస్తాను, టెంపుల్ చూపిస్తాను, నడవండి. అమ్మవారి ఆలయం లోపలికి వెళ్దాము. చూడండి, భక్తులు ఇక్కడ కొబ్బరికాయ కొడతారు. అదే ఇదేమో ఇక్కడ చండీ హోమం ఇక్కడ జరుగుతుంది అనమాట.
చూడండి టెంపుల్ వెనక సైడ్ నుంచి ఎలా ఉందో చూడండి. అక్కడ అక్కడ లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ సరస్వతి అమ్మవారు, ఇక్కడ దుర్గామాత, అందరూ ఒకే గుళ్ళో కొలువై ఉన్నారు. దర్శనం చేసుకోండి. ఇక్కడ కూడా ఇద్దరు అమ్మవారు ఉన్నారు, దర్శనం చేసుకోండి. గుడి కొరకు చెప్పండి స్వామి, ఈ గుడి కొరకు చెప్పండి స్వామి.
ఏమండి? అదే గుడి ఉంది. వామే సోల కపాల పాశమిత్రే ఖడ్గం గణం డిండిభం బిభ్రాణం కరపంగజైః త్రినయనాం నాగాష్టభూషాన్వితాం నానాకోటి యుగాంత సూర్య సదృశీం నాశోజ్వలద్భూషణాం రక్తాలంబిత హేమ కుండలధరాం శ్రీ రేణుకామాశ్రయే. శ్రీ కుంకుళ్ళమ్మ వారు ద్వారకా తిరుమల గ్రామం మొదట్లో కుంకుడు చెట్టులో స్వయంభువుగా ఆవిర్భవించి పిలిచినంతనే పలికే చలనతల్లిగా భక్తుల చేత కొనియాడబడుతున్నారు. ఈ అమ్మవారు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి సోదరిగా కొనియాడబడుతున్నారు. ద్వారకా తిరుమల వచ్చిన ప్రతి భక్తులు కూడా స్వామి దర్శించుకున్న తర్వాత తిరుగు ప్రయాణంలో తిరుగు ప్రయాణంలో అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అలా ఎందుకు వెళ్తారంటే యాత్రలో వాళ్ళకి కష్ట నష్టాలు కానీ ప్రయాణంలో ప్రమాదాలు కానీ లేకుండా చూస్తారని విశ్వాసం. దానివలన ద్వారకా తిరుమల వచ్చిన ప్రతి వ్యక్తులు కూడా అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు.
అయితే స్వామి ఇంకోటి, ఇక్కడ కూడా ఇద్దరు అమ్మవార్లు ఉండారా?
పై అమ్మవారు స్వయంభూ అండి. కుంకుడు చెట్టులో వెలిశారండి అమ్మవారు. దుర్గామాతే కుంకుడు చెట్టులో వెలిశారు కాబట్టి కుంకుళ్ళమ్మ అని పిలుస్తారు అమ్మవారిని. స్వామి చెల్లెలండి. మధ్యలో అమ్మవారి ప్రతిష్ట, కింద స్వామి చెల్లెలండి.
స్వామి చెల్లెలు అవుతారు.
కింద మధ్యలో అమ్మవారు ప్రతిష్ఠించిన అమ్మవారు అండి. కింద ఉత్సవమూర్తి అండి. దేవి నవరాత్రులు దసరా ఉత్సవాల్లో అమ్మవారి రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవంలో అమ్మవారి గ్రామంలో ద్వారకా గ్రామంలోకి వెళ్తారండి ప్రయాణం రథయాత్రగా.
Thank you.
Okay okay sir.
అయితే స్వాములు మీరు ఇక్కడ ఎప్పటికి వస్తుంటారా? ఇట్లా మీరు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడే పక్కన ఏలూరు అండి. మేము వారంలో ఒకసారి వస్తూ ఉంటాం. అది వీక్లీ వన్స్ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటాం.
వీక్లీ వన్స్ వస్తారా? కంపల్సరీ
కంపల్సరీగా కంపల్సరీ ఎవరైనా వచ్చి ఇక్కడ ఆగుతారు.
పంతులు గారు
స్వామివారిని దర్శనం చేసుకోగానే రెండోసారి అందరూ ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి అందరూ ఇక్కడ ఆగుతారు.
అంటే వచ్చిన కోరిక నెరవేరుతారు
నెరవేరు అనుకున్న నెరవేరు.
గురించి పంతులు గారు పంతులు గారు క్లుప్తంగా చెప్పిండ్రు, విన్నారు కదా. తర్వాత ఇక్కడ నుంచి ఆ భగవంతుడు ఎక్కడ తీసుకుపోతారో నడు వెళ్దాం, నడవండి నడవండి.